వడ్లమూడి క్వారీ కోర్టు అండి ఇదైతే. మూడు వందల అడుగులు కోర్టు, సుమారుగా అరవై అడుగులు వెడల్పు అయితే ఉంది కోర్టు. కోర్టుకి ఇరువైపులా గ్యాలరీ అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. మూడు వందల అడుగులు గ్యాలరీ రెండు వైపులా, విజ్ఞాన్ యూనివర్సిటీకి దగ్గరలో. ఒక టెన్ ఒక పది నిమిషాలు అయితే లైవ్ అయితే ఉంటుంది. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ అయితే చేయొచ్చు. శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి ప్రాంగణమందు వడ్లమూడి క్వారీ నియర్ విజ్ఞాన్ యూనివర్సిటీ, నాలుగు పళ్ళ విభాగానికి నాలుగో తారీఖున ఆరు పళ్ళ విభాగానికి పందెం అండి. ఇప్పటి వరకు అయితే పదకొండు బైకులు అయితే అనౌన్స్ చేశారు. ఇంకొక రెండు బైకులు అయితే అనౌన్స్ చేస్తారు. రేపు ఉదయం కల్లా అప్డేట్ అయితే వచ్చింది. సుమారుగా పదమూడు బైకులు అయితే పెట్టొచ్చు. ఇంకో రెండు బైకులు కూడా యాడ్ అవుతాయి వేరే విభాగాలకి. కోర్టు అయితే కొంచెం లైట్గా అయితే ఉంటుంది. హాయ్ ప్రవీణ్, మేళ్ళచెరు గిత్తలు, బాగున్నావా?
సుమారుగా ఒక అరవై అడుగులు వెడల్పు అయితే ఉంటుంది కోర్టు. ఈ ఇసుక తెల్లగా ఎంతగా అయితే పోస్తారు, ఇది సుమారుగా అరవై అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. మూడు వందల అడుగులు కోర్టు, వంద అడుగుల వెడల్పుతోటి మెయిన్ స్టేజ్ అయితే ఉంది. ఇదైతే గ్యాలరీ. స్టెప్పులు స్టెప్పులుగా మూడు వందల కోర్టు ఎంత అయితే ఉందో అంత పొడవున ఇరువైపులా గ్యాలరీ అయితే ఏర్పాటైతే చేస్తున్నారు. మొత్తం ఎనిమిది విభాగాలు మొత్తం ఎనిమిది విభాగాలు. ప్రతి విభాగానికి పది బహుమతులు. బహుమతి రాని ప్రతి విభాగంలో ప్రతి జతకు కన్సలేషన్ బహుమతి అయితే ఉంది. సీనియర్ విభాగంలో పదిహేను వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. స్టోన్స్ అయితే రాలేదండి. రేపు ఈవినింగ్, రేపు నైట్ కానీ ఎల్లుండి కానీ వస్తాయి స్టోన్స్. ఎనిమిది బండలు అంటే పాల పళ్ళ బండ నుంచి సీనియర్ బండ వరకు అన్ని కొత్త బండలను అయితే తయారు చేస్తున్నారు. ఆరు పళ్ళు నాలుగో నాలుగో తారీఖునండి. జూనియర్ విభాగంలో పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి, మూడు బైకులు. సీనియర్ విభాగానికి ఇంకొక బైక్ అయితే యాడ్ అవ్వచ్చు. వేరే విభాగాల్లో కూడా ఇంకొక బైక్ని సబ్స్టిట్యూట్ చేయాలని అయితే చూస్తున్నారు. ఈరోజు ఈవినింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈవినింగ్ అంటే రేపు లేకపోతే రేపు ఉదయానికి కానీ అప్డేట్ ఇస్తారు. డ్రెస్ కోడ్ అయితే ఉందండి. తోలే వాళ్ళు కంపల్సరీగా టీషర్ట్లు ధరించి తోలాలి. డ్రైవర్లు ప్రతి ఒక్కళ్ళు టీషర్ట్స్ అయితే ధరించాలి. కమిటీ వారు అయితే ప్రొవైడ్ చేస్తారు టీషర్ట్లు. గుంటూరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. నారాకోడూరు నుంచి ఒక రెండు కిలోమీటర్లు, విజ్ఞాని యూనివర్సిటీకి దగ్గరలో. ఎస్, ఎనిమిది విభాగాలండి. వడ్లమూడి, గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి, నారాకోడూరు నుంచి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మీకు కనిపిస్తున్నటువంటి దూరంలో ఉన్నటువంటి ఆ బిల్డింగు విజ్ఞాన్ యూనివర్సిటీది. నియర్ విజ్ఞాన్ యూనివర్సిటీ గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కూడా వచ్చింది.
ఇంతవరకు ఎక్కడ పెట్టనన్ని బైకులు అయితే ఇక్కడ పెడుతున్నారు. ఇప్పటి వరకు ఒక పన్నెండు బైకులకైతే కన్ఫర్మేషన్ అయితే అయింది. ఇంకో బైక్ని అయితే యాడ్ అయితే చేయొచ్చు. జస్ట్ ఇప్పుడే వచ్చి వెళ్ళారండి ఆర్కే గారు. పనులన్నీ జరుగుతున్నాయా లేదా అని పరిశీలించడానికి అయితే వచ్చారు, ఎలా ఉందనేది. మ్యాక్సిమం లైట్ అయితే అండి, కోట అయితే లోడ్ అయితే కాదు. కింద నేల అనేది చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది, గట్టిగా ఉంది. కింద నేల కూడా చాలా టైట్గా ఉంది. రెడ్ సాయిల్ చిన్న చిన్న రాళ్ళు ఉంటాయండి, గుల గుండ్రంగా. బండ అయితే ఈజీగా జారిద్ది. వచ్చినంత వరకు బెస్ట్గా అయితే ఇస్తాము అయ్యి అంటే. ఇక్కడ నుంచి ఇటువైపు మొత్తం ఎద్దులు మలుపుకోవడానికి, కడుక్కోవడానికి ఈ కొంచెం దూరం సుమారుగా ఈ కంచి నుంచి రైట్ రైట్ నుంచి లెఫ్ట్ వరకు చూస్తే సుమారుగా నూట పది నూట ఇరవై అడుగులు వెడల్పు అయితే ఉండొచ్చు. ఓవరాల్గా ఎక్కువ మంది వీక్షించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు, ఇబ్బంది పడకుండా. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి క్వారీ నియర్ విజ్ఞాన్ యూనివర్సిటీ. ఇవైతే గ్యాలరీ అండి. స్టెప్స్ స్టెప్స్గా అయితే చేస్తున్నారు. నేను చూసిన వాటిలో ఇదే పెద్ద స్టేజ్, ఇంత పెద్ద ఏర్పాటు చేయడం.
ఓకే అండి, నెక్స్ట్ బండ్లు వచ్చినప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. స్టోన్స్ ఇంకా రాలేదండి, కొత్తవి చేస్తున్నారు. రేపు ఈవినింగ్ కానీ లేకపోతే ఎల్లుండికి కానీ వస్తాయి స్టోన్స్. స్టోన్స్ వచ్చిన తర్వాత అప్డేట్ చేస్తాను మిగతావి.